హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూస్తున్నానండి. నేను రెగ్యులర్గా ప్రతిరోజు చేస్తూనే ఉన్నాను అనమాట. మీకు చెక్ చేస్ చెక్ చేసుకోవచ్చు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. ఒకవేళ మీరు మిస్ అయినా కానీ మీ ముందుకు ఏ వీడియో అయితే వస్తుందో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని ఆ రోజు మీకు అది కనెక్ట్ అవుతుంది అనమాట. అదనమాట. మీరు ఈరోజు చూసుకోండి, చెక్ చేసుకోండి. షార్ట్స్ చూసే వాళ్ళండి లాంగ్ వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్లో వీడియోస్లో నేను చాలా క్లారిటీగా చెప్తానండి. ఇవి ఓన్లీ ఫీలింగ్సే అనమాట. మీకు అందులో అసలు ఏంటి సిచ్యువేషన్ అనేది కూడా క్లారిటీ కూడా తెలిసిద్ది అనమాట. అది మీరు మీరు చూసుకోవచ్చు. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. Please universe angels, please clarification. వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, ఏం మెసేజ్లు ఇస్తున్నారు వాళ్ళు. First message, you are perfect for me అని చెప్పి చెప్తున్నారు. అంటే అండి వాళ్ళు ఏం చెప్తున్నారంటే నువ్వు నాకు సరిగ్గా సరిపోతావు అనే విధంగా వాళ్ళు చెప్తున్నారన్నమాట. వాళ్ళకి మీరంట సరిగ్గా సరిపోతారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే ప్లీజ్ don't move on అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఏమంటున్నారంటే దయచేసి ముందుకు అసలు వెళ్ళొద్దు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ లైఫ్లో నుంచి మీరు వెళ్ళిపోతారేమో అనుకుంటున్నారు, వెళ్ళొద్దు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I have so much to say to to you అని చెప్పి చెప్తున్నారండి. అంటే అండి వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు మీకు ఏదో చాలా చెప్పాలి అంటున్నారు అనుకుంటున్నారండి. ఏదో చెప్పాలంట మీకు, వాళ్ళు ఆ విధంగా ఉన్నారన్నమాట. చెప్పాలి అని ఆ ఫీలింగ్స్తో ఉన్నారు వాళ్ళు మీతో చెప్పాలని. You inspire మీ అంటున్నారు. మీరు వాళ్ళ వాళ్ళని అంటే ఇన్స్పైర్ చేశారంట. అటువంటి మెసేజ్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి. I was thinking of you last night అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు మీ గురించి అంట నిన్న నైట్ అంటే ఆలోచించారంట, థింకింగ్ చేశారంట. నిన్న నైట్ ఎక్కువ మీరు గుర్తొచ్చారన్నట్లుగా చెప్తున్నారన్నమాట. ఆలోచించారు, మీ గురించి థింకింగ్ చేస్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.